హాయ్ అండి, welcome back to my channel Divya tho అంత ఈజీ కాదు. ఈరోజు నేను మన తెలంగాణలో ప్రముఖ క్షేత్రాల్లో ఒకటైన భువనగిరి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాను. రండి, నాతో పాటు మీరు కూడా స్వామివారిని దర్శించుకుందరు కానీ. ఈ టెంపుల్ వచ్చేసి మనకి తెలంగాణలో ప్రముఖ క్షేత్రాల్లో ఒకటైన టెంపుల్ అన్నమాట. తక్కువ టైంలోనే చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఇది. ఈ టెంపుల్ వచ్చేసి మనకి 22 ఎకరాల్లో నిర్మించారట. అలానే మనకి చూసారు కదా, ఇలాగా మనకి తిరుపతిలో ఏ విధంగా అయితే మెట్లు ఉంటాయో ఆ విధంగానే ఇక్కడ కూడా ఉంటాయి. అలానే ఆ మెట్ల పైన మనకి గోవింద నామాలు కూడా ఉంటాయన్నమాట. టెంపుల్లో గ్రీనరీ అయితే చాలా ఎక్కువ ఉంది. ఆ రోజు మేము వెళ్ళింది అయితే సాటర్డే వెళ్ళాము. చాలా జనాలు ఉన్నారు, అసలు ఖాళీ లేదు. టెంపుల్కి ఇలా ఎంట్రీ అవ్వగానే అక్కడ మనకి స్వామివారి పాదాలు అయితే ఉంటాయి. ఫస్ట్ మనం వాటిని దర్శించుకుని స్వామివారిని దర్శించుకోవాలి. మొబైల్స్ అయితే ఎలో లేదండి. నేనైతే స్వామివారి పాదాలను వీడియో తీయలేదు, ఎందుకంటే అక్కడ ఎక్కువ మంది జనాలు ఉన్నారు, నాకు వీడియో తీయడానికి అవ్వలేదు. మేమైతే దర్శనానికి వచ్చాము. ఆ రోజు ఎక్కువ క్రౌడ్ ఉండడం వల్ల దర్శనానికి కొంచెం లేట్ అయింది. అందుకనే మేము 1000 రూపీస్ టికెట్ తీసుకున్నాము. 3 మెంబర్స్కి, సారీ 4 మెంబర్స్కి 1000 రూపీస్ టికెట్ అనమాట. దాంట్లో ఈ టికెట్ తీసుకున్న వాళ్ళకి ఏంటంటే స్వామివారి కండువ, అలానే ఒక లడ్డూ ప్రసాదం ఒకటి, స్వామివారి చిత్రపటం కూడా ఇస్తారన్నమాట. అలానే మనకి ఫ్రీ దర్శనం ఉంది, 30 రూపీస్ దర్శనం కూడా ఉంది. అలానే ఇక్కడ స్వామివారి విగ్రహం వచ్చేసి 12 అడుగులు ఉంటుందండి. ఈ స్వామివారితో పాటుగా పద్మావతి దేవి, అలానే శ్రీ గోదాదేవి, శ్రీ మాధవ గోపాల కృష్ణ స్వామి వారు కూడా దర్శనమిస్తుంటారు. అలానే ఈ ఆలయంలోనే మనకి జల విష్ణుమూర్తి కూడా మనకి దర్శనం అనేది ఇస్తుంటారనమాట. చూసారు కదా ఎంత క్రౌడ్ ఉన్నారో. అక్కడ మనకి ఇంతకుముందు వాటర్ ఉండేది కాదంట, ఇప్పుడైతే వాటర్ అనేది ఉంది. చూడండి ఎంత బాగుందో. నైట్ టైం అయితే ఈ టెంపుల్ వ్యూ చాలా బాగుంటుంది. మ్యాక్సిమం ఈవినింగ్ 6 o'clockకి రండి, చాలా బాగుంటుంది ఈ టైమింగ్స్లో. అలానే మనకి ఈ టెంపుల్ నిర్మించడానికి మనకి 50 కోట్ల వరకు ఖర్చు అయిందంటండి. అలానే ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మనకి మార్నింగ్ 5 o'clock నుండి ఆఫ్టర్నూన్ 1 o'clock వరకు ఉంటుంది. అలాగే తిరిగి మళ్ళీ మధ్యాహ్నం 2 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ఉంటుంది. కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటే వీకెండ్స్లో 10 వరకు కూడా ఉంటుంది. అలాగే ఈ టెంపుల్కి నాలుగు వైపులా గోపురాలు అనేవి ఉన్నాయండి. ఫుల్ గ్రీనరీతో అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది టెంపుల్. మనకి పార్కింగ్ కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. అలానే ఈ గుడిలోకి అయితే మనకి మొబైల్స్ అలౌ చేయట్లేదండి, కింద స్టాల్స్లోనే పెట్టేసి వెళ్ళిపోవాలి. మొబైల్కి అయితే 10 రూపీస్, నార్మల్ కెమెరా అయితే 20 రూపీస్ తీసుకుంటున్నారు.
సారీ అండి, వీడియో అనేది పెద్ద క్లారిటీ అనేది లేదు, లైటింగ్స్ పడడం వల్ల వీడియో అనేది కరెక్ట్గా రాలేదన్నమాట. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకా బాగా క్లారిటీగా ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ వచ్చేలాగా ట్రై చేస్తాను. అలానే మాది దర్శనం అయితే అయిపోయింది. మేము దర్శనం చేసుకుని కిందకు వచ్చేసామన్నమాట. అలానే మనకి ఇక్కడ పార్కింగ్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు, దానికి కూడా మనీ అనేది ఛార్జ్ చేస్తారు. ఈ టెంపుల్కి రావడానికి మనకి బస్సెస్ అనేవి ఉంటాయన్నమాట, డైరెక్ట్ బస్సెస్ కూడా ఉంటాయి. ఈ పుష్కరిణి దగ్గర మనకి మొబైల్స్ అయితే అలౌ చేస్తున్నారండి, మంచిగా ఫొటోస్ అవి దిగొచ్చు. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, 1000 రూపీస్ దర్శనం తీసుకున్న వారికి స్వామివారి ఫోటో అనేది ఇచ్చారనమాట. ఇంతే అండి, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.